Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఎగ్ కర్రీ తయారు చేసుకుందాం. ముందుగా ఒక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాని మీద కొంచెం ఆయిల్, సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడెక్కినాక పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ముందుగా మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి, అవి మగ్గేంతవరకు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కలుపుకోవాలి. కొంచెం వన్ స్పూన్ ఆనియన్స్ తొందరగా మగ్గడానికి వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూడాలి. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయి ఉంటాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న ఫైవ్ మినిట్స్ తర్వాత తెరిచి చూడాలి. మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. కర్రీకి సరిపడినంత పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని పసుపు మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్.
మళ్ళీ మూత తెరిచి చూ తెరిచి కొంచెం పసుపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం స్పూన్ కారం వేసుకోవాలి. స్పూన్ కారం వేసుకొని మళ్ళీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఈలోపు మనం ఎగ్ని బీట్ చేసుకోవాలి. టూ ఎగ్ మళ్ళీ మూత తెరిచి ఈ ఎగ్ని కొంచెం కలుపుకొని కర్రీలో ఎగ్ బీట్ చేసుకున్న ఎగ్ని వేయాలి. ఇప్పుడు బీట్ చేసుకున్న ఎగ్ని వేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచాలి. తర్వాతకి ఆ ఎగ్ని కలుపుకోవాలి కర్రీలో కలిసేటట్లు. ఎగ్ అన్న కర్రీ కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఫైవ్ మినిట్స్. తర్వాతకి ఆనియన్స్ మగ్గిన అన్నీ మగ్గిన తర్వాత కొంచెం మసాలా వేసుకొని ఇప్పుడు ఎగ్ కర్రీ తయారైపోయింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Subscribe to my YouTube channel.